మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్ పిల్లలు గంజాయి, డ్రగ్స్ తీసుకుంటారు. 5 కోట్లు పెట్టి కార్లు కొంటారు, కానీ పేదలకు సహాయం చేయరు. వెంకటేశ్వర స్వామికి వజ్ర కిరీటం ఇస్తారు. డబ్బు గలవారు ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారని, 90% డబ్బున్న వాళ్ళు బఫుల్స్లే అని తులసి గ్రూప్ అధినేత తులసి రామచంద్ర ప్రభు తెలిపారు. ఈరోజు కల్లూరు ప్రాంతంలో నిరుపేద బలిజ విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమంలో తులసి రామచంద్ర ప్రభు పాల్గొని 90% డబ్బున్న వాళ్ళు బఫుల్సేనని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్ పిల్లలు గంజాయి తీసుకుంటున్నారని, వీరి వల్ల భారతమాత ఏమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. 5 కోట్లు పెట్టి కార్లు కొంటారు కానీ పేదలకు మాత్రం సహాయం చేయాలో అని అన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్ల పిల్లలు డ్రగ్స్ తీసుకొని ఆడపిల్లల వెంబడి పడతారని తులసి రామచంద్ర ప్రభు ఆరోపించారు.
శ్రీకృష్ణదేవరాయ పత్రిక మన పత్రిక మనకు సంబంధించినటువంటి వార్తలు ఇస్తుంది. శ్రీ కన్నా గారు సంఘం కోసం, సంఘీయుల కోసం పత్రిక ద్వారా నిరంతరం శ్రమిస్తున్నారు.
ఎవరైనా ఫోన్ చేయకపోతే ఫోన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బలి సంఘం తరఫున, నగర సంఘం తరఫున ధన్యవాదాలు అర్పిస్తూ, మరి ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ, కుల పెద్దలందరికీ, విద్యార్థులందరికీ, వారి తల్లిదండ్రులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే భూదానం మొసగిన దొంగలేదో దొంగలింతులు అరిగిపోక కరిగిపోక ఇరిగిపోక ఉండునది చదువు ఒక్కటే.
అంటామండి. అందుచేత నన్ను కదిలిస్తే ఇలా తిట్టడం మొదలవుతుంది, మర్యాద ఉండదు. అది వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న వాళ్ళ ఇష్టం, నేను కష్టపడి సంపాదించుకున్న నా ఇష్టం, నేను చేసుకుంటాను. వాళ్ళు ఇవ్వనంటే నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను. ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇస్తున్నారు, ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కాబట్టి తక్కువ సంఖ్యలో ఉన్నారు భారతదేశంలో ఉన్నారు. మొన్నటికి మొన్న ఒక వారం క్రితం ఆ గ్రూప్ ఏదో గ్రూప్ పెద్ద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ 20,000 రూపాయలు వర్త్ షేర్స్ పేదలకు ఇవ్వడం కోసం, చదువు పెట్టడం కోసం వాళ్ళు డొనేట్ చేశారు. మరి ఎందుకు లేరు, ఉన్నారు. వాళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళు ఇస్తున్నారు. కాకపోతే అంబానీలు పెద్దగా ఎవరు కానీ నేను చూసినంత వరకు మిగతా డబ్బు గల వాళ్ళు ఇస్తారు. చాలామంది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఎంతకాలం ఇస్తారు, వజ్ర కిరీటాలు ఇస్తారు. ఆయన గాలి జనార్దన్ రెడ్డి గారికి వజ్ర కిరీటం ఇచ్చారు. అలా ఇస్తారు, దేవునికైతే ఇస్తారు. పేద ప్రజలకి ఇమ్మంటే చంపుతారు. ఎందుకు చంపుతారు మనకు తెలియదు కదా, మీకు తెలుసు. మీకు తెలిస్తే పేదవాళ్ళనేమో పెద్ద పట్టించుకోరు, స్వామికి ఇస్తారు. పెళ్లి చేస్తానేమో 20 కోట్లతో పెళ్ళి అంట, ఆ డెస్టినేషన్ వెడ్డింగ్ అంట, రాజస్థాన్లో, ఇటలీలో ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు డబ్బు గల్లోళ్ళు. ఒకటి స్టేట్మెంట్ ఇస్తున్నా, I don't really care these people, buffoons.
బఫ్ ఉన్నది, డబ్బులు ఉన్నాయని బఫ్ ఉన్నాయా? బెంజ్ కార్లు కావాలా? 10 బెంజ్ కార్లు. ఒకడిని దక్కన్ క్రానికల్ అప్పుడు రైడ్ చేస్తే 32 ఇంపోర్టెడ్ కార్లు ఒకడిని. ఆడ చిదంబరం ఉన్నాడు ఎక్స్ మినిస్టర్ కొడుకు, వాడి దగ్గర కూడా 35 ఇంపోర్టెడ్ కార్లు. ప్యారిస్లో అంట టెన్నిస్ అకాడమీ. ఇక్కడ సంగతి ఏందా? దోచేయడమే దేశాన్ని. ఇదంతా బఫూన్స్. ఇక్కడ సర్కస్లో ఉండే బఫూన్లు పేదవాళ్ళు, ఇక్కడ ఉండే బఫూన్లు ఎక్కువ మంది డబ్బు గలవాళ్ళు. వాళ్ళు ఏమేమి పోషిస్తారు తెలుసా? వాళ్ళ పిల్లలు. ఒక్క జూబిలీ హిల్స్, అక్కడ జూబిలీ హిల్స్, బంజారా హిల్స్ ఉన్న 60 పబ్బులు ఉన్నాయి. అక్కడ డ్రగ్స్ తీసుకుంటారు. వీళ్ళంతా డబ్బు గల వాళ్ళ పిల్లలే, మినిస్టర్ల పిల్లలు, మా ఎమ్మెల్యేల పిల్లలు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, డబ్బు గల వాళ్ళ పిల్లలే. వీళ్ళు ఆ పబ్బుల్లో పోషిస్తారు. ఆడపిల్లల్ని ఎమ్మటేసుకెళ్ళి వాడు కూడా డాన్స్ చేస్తారు. డ్రగ్స్, తాగుడు, ఇదంతా బఫ్ఫులు అనక ఏమంటారు వీళ్ళని? భరతమాత ఏమైపోతుంది, భారతదేశం ఏమైపోయింది? అటు పక్కన టెర్రరిస్టులు ఏది వాళ్ళకి ఎక్కదు. అందుకని ఈ దేశంలో ఉన్న డబ్బు గలల్లో 90% బఫూన్స్. అవసరం లేని కార్లు కొంటారు, అవసరం లేని ఇల్లు కొంటారు. అందుచేత మనం వాళ్ళని తిట్టకూడదు, కానీ బఫూన్స్ అని మాత్రం అనవచ్చు. రిచ్ బఫూన్స్. సర్కస్లో పాపం పేద బఫూన్స్. వాడు 4 టోపీ 6 టోపీలు పెట్టుకుంటాడు. 6 టోపీలు, ఒక టోపీ చాలా. వాడు బఫూన్ కాబట్టి 6 టోపీ. వీడికి ఎందుకు 30 కార్లు? చిదంబరం కొడుక్కి ఆడు బఫూన్ కాబట్టి ఆ సర్కస్లో బఫూన్. వాడు ఇలా టోపీలు ఇసి రాస్తుంటాడు. వీడు రోజుకు ఒక కారు ఎక్కేస్తాడు, ఒక కారు అసలు తెలియదు. ఒక ఆయన అయితే సినిమా ఆయన అయితే 5 కోట్లు పెట్టేది ఏదో రోజు ఏం కారు ఉంటుంది, ఆ పేరు నా కారు పేరు నాకు తెలియదు, నేనే చెప్పేది. 5 కోట్లు కారు కావాలా?